సార్ ఇటు అన్న చెల్లెల మధ్య అయితే వారైతే మాటల యుద్ధం అయితే నడుస్తూనే ఉంది సార్. అంటే కాంగ్రెస్ పార్టీ sharmila గారిని చేర్చుకోవడం అనేది అంటే మా కుటుంబాల మధ్య చిచ్చు పెడుతున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు కాంగ్రెస్ పార్టీ కాదు చిచ్చు పెట్టేది, నీ వల్లే ఫ్యామిలీలో గొడవలు వచ్చాయి, దానికి అమ్మే సాక్ష్యం, ఆ దేవుడే సాక్ష్యం అని చెప్పి sharmila గారు, అలాగే బాబాయ్ ఎలా చనిపోయారో కూడా నాకు తెలుసు అన్నట్టు మాట్లాడారు నిన్న స్పీచ్, మీరు కూడా వినే ఉంటారు.
sharmila మాట్లాడుతూ ఉంటేనే అసహ్యంగా ఉందమ్మా. sharmila రాజకీయాలు వచ్చావు, తెలంగాణలో ఎందుకు పెట్టావు పార్టీ, తెలంగాణలో ఎందుకు మూసేసావు, తెలంగాణలో కాంగ్రెస్ నేను తెలుగుదేశాన్ని ఎందుకు తిట్టావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు తిట్టావు, నోటికి వచ్చినట్టు తిట్టావు. ఇవాళ అక్కడ ఎందుకు పార్టీ మూసేసావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి వచ్చి నేను ys sharmila అంటావేంటి? ys sharmila ఎట్లా అవుతావు నువ్వు? ఇంటి పేరు నీ మూడు భర్త పేరు కదా రావాలి. మాట్లాడుతూ ఉంటేనే అసహ్యంగానూ ఉంది. ఓ ట్రోలింగ్ అవుతున్నాయి కదా గతంలో.
అవును.
ఏదైనా ఒక నిబద్ధత కలిగిన నాయకురాలుగా ఎదిగితే వైఎస్ ఇప్పుడు నిబద్ధత లేదు, ఒక నియమం లేదు, ఎటు పడితే అటు. ఇవాళ ఏదో ఇక్కడేదో ఖాళీగా ఉంది కనుక ఈ కాంగ్రెస్ అక్కడ ఏమీ లేదు కనుక ఈవిడేదో కూర్చోబెట్టేస్తే ఒక నాయకురాలు అనిపించుకుంటానే తప్పితే ఏ అసహ్యంగా ఉంది అమ్మాయి మాటలు, మాట్లాడే మాట తీరు కానీ ఒక నాయకురాలు అనిపించడానికి ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు అనే హుందాగా మాట్లాడటం ఏం లేదు. చీప్గాను చిల్లరతనంగాను ఉంది ఆ మాటలు తీరు. ఒక్కదానికి నువ్వు చెప్పు, ఎందుకు మొన్న కాంగ్రెస్ తిట్టావు, వాళ్ళు ఎందుకు కాంగ్రెస్కి వచ్చావు చెప్పు. నీ తండ్రికి అంత ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీని, నీ కుటుంబానికి అంత ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీని, అంటే నువ్వు అవసరం కోసం ఎంతటికైనా వెళతావు, ఎంతటికైనా దిగజారుతావు. నీకు ఫ్యామిలీ కుటుంబం కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఎక్కడికైనా వెళతావు. ఏమిటి అన్యాయం చేశాడు అంటున్నావు, ఏం చెప్పు, ఏమిటి అన్యాయం చెప్పు, పబ్లిక్ చెప్పు. ఇదిగో నా ఆస్తులు ఇవ్వలేదు అంటే నేను దిగాను తిరిగాను అంటే చాలామంది తిరిగారు, తిరిగిన వాళ్ళందరికీ పదవులు ఇస్తారా? పదవులు ఇవ్వాలా? అదేమన్నా రూలా? నువ్వు తిరిగావంటే తిరిగావు, ఓకే. ప్రజలు ఇంటి తిరిగి ఎవరి కోసం తిరిగావు? జగన్ కోసం తిరిగావు, జగన్కి ఇచ్చారు ప్రజలు. నాకు ఇవ్వాలంటే నీకే అంటే రాజశేఖర రెడ్డి గారి పక్కన నుంచి ప్రతి ఒక్కరికి ఇవ్వాలంటే సూర్యకి కూడా ఇవ్వాలి. పక్కనే ఉండేవాడు సూరి, మీ ఇద్దరికన్నా ఎక్కువ సూరి రాజశేఖర రెడ్డి గారితో గడిపారు. సో సూరికి కూడా ఇవ్వాలి ముఖ్యమంత్రి పదవి, ఆయన డ్రైవర్కి కూడా ఇవ్వాలి, ఎక్కువ ఆయన తోటి తిరిగాడు. ఆయన పక్కన ఉంచున్నాను కనుక నేను అంటే ఎట్లా? రాజశేఖర రెడ్డి గారు అంతటి గొప్ప మహానుభావుడు కాదు, ఏం కాదు. రాజశేఖర రెడ్డి గారు సరే, ఆయన బేసాల రాజశేఖర రెడ్డి, ఫ్యాక్షన్ రాజశేఖర రెడ్డి, బాంబులు రాజశేఖర రెడ్డి, ఏ ముఖ్యమంత్రి నిద్రపోనివని రాజశేఖర రెడ్డి, స్వపక్షంలో విపక్షం రాజశేఖర రెడ్డి, పదవులు ముఖ్యమంత్రి దింపడం కోసం అల్లర్లు, ఓల్డ్ సిటీలో అల్లర్లు సృష్టించగలిగిన రాజశేఖర రెడ్డి, ఇన్ని ఉన్నాయి ఆయన. అన్నీ ఆఖరిలో పాదయాత్ర చేసి గబుక్కుని మహానేత అయ్యాడు ఆయన. అంతేకాని ఆయన జీవితం అంతా మహా ఆదర్శ పురుషుడు, ఆదర్శంగా ఆయన పక్కన నుంచున్న వాళ్ళందరూ ఆయన ఊరిని నెత్తిని పెట్టుకుంటే కాదు. ఆ టైము ఆయన ఆ పాదయాత్ర, ఆనాడు ఆయన చేసిన పాదయాత్ర అప్పుడు చంద్రబాబు మీద ఉన్న దౌర్భాగ్యపు ఆయన కనిపించింది. అదే మళ్ళీ అదే చంద్రబాబు మీద దౌర్భాగ్యం జగన్ని గెలిపించింది. అంతేకాని వీళ్ళు మహాపురుషులు, మహా గొప్ప కుటుంబము కనుక ఆ ఛాయ పడితే చాలు వాడు గొప్ప వాళ్ళు అన్నంత కాదు. వీడు ఏ హక్కుతోటి నువ్వు ప్రజలకు ఏం చేసావని నీ అన్నయ్య కోసం తిరిగావు, అదే నువ్వు రాష్ట్రానికి సేవ చేసే సేవ. అదే రాష్ట్ర సేవ అయితే నీ అన్న ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఇంకేంటి ఏం ఏం ఎందుకు నీకు ప్రజలు ఇవ్వాలి?
అవును.
నువ్వు ఏం చించావు, ఏం పుడిచావని నీ మాటలు నువ్వు అది మొగరాయిలాగా మాట్లాడటము అది రాజకీయం అయిపోద్దా? అమ్మ మాట్లాడతానే జిగుప్సాకరంగా ఉంది.
ఇక సార్ అటు తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్తే దళపతి విజయ్ గారు మరి తొందరలో ఒక పార్టీ పెట్టబోతున్నారు అన్న వార్త ఇవాళ సోషల్ మీడియా మొత్తం కూడా హల్చల్ చేస్తుంది. మరి ఎలా ఉండబోతున్నాయి తమిళనాడు రాజకీయాలు? దళపతి విజయ్ గారు పార్టీ పెడితే ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు విజయ్ పార్టీ పెడితే డెఫినెట్గా ఎఫెక్ట్ ఉంటుంది. తమిళనాడులో వ్యాక్యూమ్ ఉంది, నో డౌట్. ఎందుకు వ్యాక్యూమ్ ఉందంటే ఏడీఎంకే జయలలిత శశికళ పోయినాక ఏడీఎంకే వాల్యూ పోయింది. బీజేపీ గతంలో కన్నా ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. అతను కొత్త ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత బెటర్ అయింది, కానీ అధికారం చేపట్టేంత బెటర్ కాదు. ఏడీఎంకే అధికారాన్ని చేపట్టే స్థాయి నుంచి పడిపోయింది, చీలికలు వచ్చేసి ప్రజలు కేడర్ మొత్తం చెదిరిపోయింది. డిఎంకే ఇప్పుడు స్టాలిన్ తర్వాత డిఎంకే లీడర్షిప్ లేదు. స్టాలిన్ ఆల్రెడీ 70 పైన ఉన్నాడు. ఇంకో మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి నియరింగ్ 80 అవుతాడు. సో అక్కడ లీడర్షిప్ కావాలి. అతను ఆ లీడర్షిప్ లేదు. ఉన్న కుర్రాడు ఉదయనిధి కుర్రాడు అప్పుడు, సో లీడర్షిప్ లేదు. సో వ్యాక్యూమ్ ఉంది. ప్రజల్ని, తమిళనాడు ప్రజల్ని ఆకట్టుకోగలిగిన ఒక లీడర్షిప్ అవకాశం ఉంది. సో ఆ అవకాశాన్ని విజయ్ చేకూరుస్తాడా, పట్టుకుంటాడా? విజయ్కి క్రిస్టియన్ లాబీ కూడా విజయ్కి సపోర్ట్గా ఉంటుంది.
ఆర్టిస్ట్ గ్లామర్ ఉంది. బట్ అధికారం చేపట్టగలిగే స్థాయికి వెళ్తాడా? విజయకాంత్ స్థాయి, గతంలో విజయకాంత్ వచ్చాడు, 40 సీట్లు షేరింగ్ the government, ఆ స్థాయికి వెళ్తాడా చూడాలి. ఇల్లు అనగానే పండగ పార్టీ పెడతాననగానే అయిపోదు కదా. రేపు ప్రజల్లో అతనికి వెళ్ళినాక అతను ఏం మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు, ఏ విషయాలు ప్రస్తావిస్తాడు, వీటి మీద అతను ఉన్నాడు. ఆల్రెడీ తమిళనాడులో సనాతన ధర్మాలను విమర్శించటము, హిందూ ధర్మాలను విమర్శించటము పిచ్చెక్కినట్టు మాట్లాడుతున్నారు. ప్రజల్లో అదొక వాళ్ళ మీద మాట్లాడే వాళ్ళ మీద అసహ్యత ఉంది, డిఎంకే మీద అసహ్యత ఉంది. ఇప్పుడు ఇతనేం మాట్లాడతాడు, ఇతను క్రిస్టియన్గా ఉండి ఇతనేం మాట్లాడతాడు, ఇవన్నీ ఉన్నాయి. చాలా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి. బట్ అతను వస్తే ఒక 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 ఊపు ఉంటుంది. ఆ ఊపు గెలిచే ఊప లేదు విజయకాంత్ లాగా ఒక స్థాయి ఊప, వెయిట్ అండ్ సీ.
ఓకే. అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్‌లో అయితే అంటే కొద్దిగా ప్రభావం చూపిస్తారు కానీ గెలిచే సిచ్యువేషన్ అయితే లేదంటారు.
లేదు, గెలిచే స్థితి లేదమ్మా.
మరి ఏ పార్టీ వచ్చే ఛాన్స్?
ఖచ్చితంగా అది ఒక రేంజ్కి ఒక కదలిక ఉంటుంది. కానీ విజయ్ని ముఖ్యమంత్రిగా చూసేంత స్థాయికి ప్రజల్లో లేదు. ఒక నాయకుడిగా చూస్తారు కానీ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించగల సత్తువ, శక్తి, సామర్థ్యాలు ఉన్న లీడర్గా అతని ఇంతవరకు లేదు. ఇప్పుడు రేపు ఎంటర్ అయినాక ప్రూవ్ చేసుకుంటే, నమ్మకం కలిగిస్తే చూద్దాం.
ఓకే. సో తమిళనాడు రాజకీయాలు ఎప్పుడూ కూడా చూసుకుంటే ఒకసారి ఆ పార్టీ, ఒకసారి ఈ పార్టీ, ఒకసారి ఆ పార్టీ ఇలా బదులుగా వచ్చేవి. ఇప్పుడు జయలలిత గారు వెళ్ళాక ఆ పార్టీకి పెద్దగా ఎఫెక్ట్ లేదు.
ఏం లేదు, తమిళనాడులో ఒక రాజకీయ, నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను, తమిళనాడులో చదివాను. నేను అక్కడ ఇంటర్ తెలుగు స్టూడెంట్స్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేశాను. ఆ రోజు డిఎంకే తరఫున ఆ భాగంలో నేను పనిచేశాను కనుక నాకు అప్పుడు బాగా తెలుగు, బాగా అనుభవం ఉంది అక్కడ. అక్కడ తమిళనాడులో ద్రవిడ మూమెంట్, ద్రవిడులు అంటే లోకల్ లీడర్షిప్ తప్పితే మీకు సెంట్రల్ లీడర్షిప్ని చూసి ఓట్లు వేయటం ఉండదు.
అవును.
నేషనల్ పార్టీ అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా లోకల్ పార్టీ వెనకాల ఉండాల్సింది తప్పితే వాళ్ళు వీళ్ళు ముందుండటానికి ప్రజలు అంగీకరించరు. వాళ్ళ దగ్గర ఆ తమిళ్ మేము ద్రవిడులం మా అనే ఇది ఎక్కువ కనుక బీజేపీ ఎంత ఎదిగినా గెలుపు అధికారానికి రాదు, కాంగ్రెస్ ఎంత పోరాడినా అధికారానికి రాదు. వాళ్ళ అక్కడే 30 సీట్లు 35 సీట్లు మించి వాళ్ళని ఎదగనివ్వరు ఈ మిగతా పార్టీలు. అదే కొయిలేషన్ అనేది అవకాశం ఉంది రాబోయే ఎన్నికల్లో. బట్ ఇంకా చాలా టైం ఉంది. టైం ఉంది కనుక లేటెస్ట్ వేగ్, అన్నీ వేగ్.
హ్మ్.
ఇప్పుడు తమిళనాడు ఇది వేగ్. కాకపోతే ఒక్కటి మాత్రం గ్యారంటీ, తమిళనాడులో లోకల్ తప్పితే బయటి నుంచి వచ్చిన వాడు నాయకుడు కాలేడు.
హ్మ్. హ్మ్.
అంటే నేషనల్ లెవెల్ నుంచి వచ్చి ఏదో చేస్తారంటే కుదరదు, ప్రజలు అంగీకరించరు.
హ్మ్.
ఢిల్లీ పార్టీకి అధికారం అందించరు. లోకల్, అది డిఎంకేనా, ఏడిఎంకేనా, ఆ రూపంలో వచ్చే మరో పార్టీనా, ఎండిఎంకేనా, ఏ పర్మిటేషన్ కాంబినేషన్స్లో ఏ వస్తాయో ఆ లోకల్ పార్టీలే ఆధిపత్యానికి ఇస్తారు ప్రజలు, అది గ్యారంటీ.
హ్మ్. సార్, ఒకప్పుడు రజనీకాంత్ గారు కూడా పార్టీ పెడతారు, పోటీ చేస్తారనుకున్నాం గానీ అది ఆయన విరమించుకున్న, రాజకీయాలకు దూరంగా ఉంటా అంటున్నారు. మరి ఇప్పుడు విజయ్ గారు పెడుతున్నారు అన్నది ఓన్లీ వార్తేనా? లేకుంటే దీంట్లో వాస్తవం ఉందా? లేకుంటే 2, 3 రోజులు ఆయన కూడా లేదు ఇటువంటి వార్తలు నిజమేం లేదని చెప్తారా సార్?
నా క్యాలిక్యులేషన్ అయితే నాకున్న దీని మీద విజయ్ది కూడా కేవలం ఒక స్లోగనే తప్పితే పెట్టడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే విజయ్ది కూడా మంచి కెరీర్ ఉంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి ఎట్లా మంచి ఊపైన కెరీర్ ఉంది, నాకు రాజకీయాలు వద్దు అని దూరంగా ఉన్నాడు.
హ్మ్.
రేపు అతను కూడా అదే అవుతుంది, ఎందుకంటే మంచి కెరీర్లో ఉన్నాడు.
అవును.
ఆ కెరీర్ను వదులుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కనుక వాళ్ళ నాన్నగారి యాక్చువల్గా విజయ్ కన్నా విజయ్ నాన్నగారికి రాజకీయ ఇంట్రెస్ట్, ఆయన డైరెక్టర్ ఎస్ఏ చంద్రశేఖర్, ఆయన ఇంట్రెస్ట్ వల్ల ఇట్లాంటివి వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నాను విజయ్ చాలా తెలివిగలడు, తన కెరియర్ని పణంగా పెట్టి రాజకీయాలకు అడుగుపెట్టి భ్రష్ట్ అవ్వడు.
హ్మ్.
తను ఇవన్నీ క్యాల్కులేషన్ అక్కడ పుట్టి పెరిగినాడు కనుక ఇప్పుడు నాకున్నంత నాలెడ్జ్ తనకి ఉంటుంది. అక్కడ కరెక్ట్గా ఇక్కడ మనం పార్టీ పెడితే ఎవరితో వెళ్ళాలి, పార్టీ పెట్టి మనం ఏమైనా అయితే మన పరిస్థితి ఏంటి, పార్టీని మనం ఎంతవరకు ప్రజలు ఆదరిస్తారు, మనకు టాల్ లీడర్గా, సో ఆర్టిస్ట్గా వేరు, రాజకీయ లీడర్గా వేరు.